రాష్ట్రంలో ఆసరా భరోసా పెన్షన్లు, ఆసరా పెన్షన్లకు సంబంధించి ఏదైతే భరోసా పెన్షన్లు ఉన్నాయో, అంటే చేయూత పెన్షన్లు అనమాట. చేయూత పెన్షన్లు త్వరలో నూతన సాంకేతికతతో చేయూత పెన్షన్లు అయితే పంపిణీ చేయబోతున్నారు. ఆధునిక సాంకేతికతతో చేయూత పెన్షన్ల పంపిణీ పూర్తి స్థాయిలో చేపట్టేందుకు తెలంగాణ సర్కార్ సిద్ధమైంది. ఇప్పటి వరకు పింఛను దారుల ధృవీకరణకు 2G ఆధారిత ఫింగర్ ప్రింట్ పరికరాలను వినియోగిస్తూ ఉన్నారు. ఇప్పుడు వాటి స్థానంలో ఆధునిక సాంకేతికతతో కూడిన ఆధార్ ఆధారిత ముఖ గుర్తింపు సాఫ్ట్వేర్ను ప్రభుత్వం ప్రవేశపెట్టింది. ఈ కొత్త విధానం ద్వారా సరైన వ్యక్తికి సరైన పింఛను సరైన సమయంలో అందనుంది. ప్రస్తుతం 5G ఆధారిత L1 finger print పరికరాలు, కొత్త మొబైల్ ఫోన్లను PR శాఖ కొనుగోలు చేసింది. ప్రయోగాత్మకంగా కొన్ని జిల్లాలు ఈ పరికరాలను ఉపయోగించాక ఆశాజనక ఫలితాలు రావడంతో రాష్ట్ర వ్యాప్తంగా దీన్ని విస్తరించాలని నిర్ణయించారు. ఇందులో భాగంగా 6300 బ్రాంచ్ పోస్ట్ మాస్టర్లకు స్మార్ట్ మొబైల్ ఫోన్లు, పరికరాలు పంపిణీ చేయనున్నారు. ఈ స్మార్ట్ మొబైల్ ఫోన్ల పరికరాలు పంపిణీ కార్యక్రమాన్ని నిన్న ప్రారంభించారు. ఇక ఈ నెలకు సంబంధించి, సెప్టెంబర్కి సంబంధించి ఏవైతే పెన్షన్లు ఉన్నాయో, ఈ చేయూత పెన్షన్లు, ఆసరా పెన్షన్లు ఇవన్నీ కూడా ఈ కొత్త సాంకేతిక కూడిన ఏదైతే ఇక్కడ మిషన్లు ఉన్నాయో ఈ మిషన్ల ద్వారా పంపిణీ చేయబోతున్నారన్నమాట. సో ఇది మనకు తాజా సమాచారం పెన్షన్లకు సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.